పొద్దుగూకుల సీరియల్ చూసి, పొద్దుగూకుల సినిమాలు చూసి, పొద్దుగూకుల లోక సంబంధ వార్తలను చూసి ప్రార్థన చేస్తే ఒకడు అన్నాడు, అన్న అసలు ఏకాగ్రత ఉండలేదన్నా ప్రార్థన చేస్తే నాకు ఎప్పుడు ఏమేమో గుర్తొస్తాయంటే అన్నాను. నువ్వు పద్దాక టీవీ చూస్తావని అడిగానా? చూస్తానన్నాడు. అంతే అన్న. దినమంతా ఏదో ఒక దృశ్యాన్ని చూస్తూ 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 గడిపిన తర్వాత మరి మోకరించినప్పుడు చూసిన దృశ్యాల్లో ఏదో ఒకటి కనపడదా కళ్ళల్లో? సింపుల్ సొల్యూషను, దినమంతా బైబిల్ చదువుతూనే గడిపామనుకో, వాక్యాలు ప్రసంగాలు ఆరాధనలు ఇలాంటివి చూస్తూ వచ్చావనుకో, నువ్వు మోకరిస్తే నీకు అదే దర్శనం ఉంటుందిగా కళ్ళల్లో, నీకు అది ఇంకెంత మేలైద్దిగా నీ ప్రార్థన జీవితంలో. ఒక మంచి, ఇప్పుడు రేనాడు భాగ్య ప్రసంగం విన్నావు, మంచి ఫైర్ అన్నమాట. నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు అది గుర్తొస్తే నీకు ఇంకా మండు మంట ప్రార్థనలో. ఒక హైలీ అనాయింటెడ్ వర్షిప్ వీసీడీ పెట్టుకొని చూస్తున్నావు అనుకో, వీడియో ప్లే చేస్తున్నావు అనుకో, అలా చూసి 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 ప్రార్థన చేసుకుంటే నీకు ఆ కృప కావాలి, నీకు అభిషేకం కావాలని కలుగుద్ది ఆశ ప్రార్థనలో.